ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ కంటే తమిళనాడులో కమల్ హాసన్ చాలా మెరుగని ఇప్పుడు రుజువు అవుతుంది. కమల్ హాసన్ మక్కల్ నీతి మగం మయం అనే పార్టీ పెట్టడం, ఎన్నికల్లో పోటీ చేయడం, తక్కువ ఓట్లు వచ్చినా కానీ నిలబడటం మనకు తెలుసు. ఆయన చిత్రాల్లో కూడా చాలా సత్యం సత్యమే శివం లాంటి సినిమాల్లో భావజాలాన్ని కూడా ఆయన బలంగా చూపించారు. కొంత సమాంతర లౌకిక భావజాలం కోసం నిలబడ్డారు ఆయన. ఎన్నికల్లో దెబ్బతిన్నా కానీ దాని నుంచి ఆయన వైదొలగలేదు. ఆయన మీద చాలా దాడులు చేశారు కూడా, సైద్ధాంతికంగా, వ్యక్తిగతంగా, కానీ నిలబడ్డాడు. డిఎంకేతో ఆయన ఈ మధ్య కొంత సానుకూల వైఖరి తీసుకున్నారు. బీజేపీని నిరోధించడం చాలా ముఖ్యం. బీజేపీ మరి ముఖ్యంగా మోదీ స్వయంగా వచ్చి తమిళనాడులో బాగా వేయడానికి ప్రయత్నించడం, ఏఐడిఎం కొంత సంబంధాలు పునరుద్ధరించుకోవాలని పాకులాటం, ఇవన్నీ చూస్తున్నారు అందరు. కానీ కమల్ హాసన్ మటుకు గట్టిగా, రజనీకాంత్ తన సాటినటు నేను రజనీకాంత్ బీజేపీకి దగ్గరగా మసలినా కమల్ హాసన్ ఎప్పుడు మెత్తబడలేదు. ఆయన సీట్లు రాపోయినా అపహాస్యం చేసినా నిలబడ్డారు. ఇప్పుడు ఆయన డిఎంకేతో అవగాహనకు వచ్చారు. బలపరచాలి, గట్టిగా కలిసి పనిచేయాలి లౌకిక పార్టీలని నిర్ణయించారు. అంతేకాకుండా ఆయన రాజ్యసభకు పంపించాలి ఒక సీట్ ఇచ్చి అని కూడా డిఎంకే, ఆయన్ను కాదు ఆయన పార్టీని ఎంకేఎం పంపించాలని కూడా స్టాలిన్ ముఖ్యమంత్రి ఆయన కూడా నిర్ణయించారు. సరే, కాంగ్రెస్ పార్టీకి తొమ్మిది స్థానాలు, ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలకు చెరి రెండు స్థానాలు, ఇలా తమిళనాడులో ముప్పై నాలుగు స్థానాల్లో ఈ పార్టీల మధ్య అవగాహన కుదిరింది. కాంగ్రెస్ గతసారి కూడా తొమ్మిది స్థానాలు అక్కడ వచ్చాయి కాబట్టి డిఎంకే మొత్తం స్థానాలు గెలుచుకుంది, ఇరవై రెండు ఇరవై నాలుగు. కాబట్టి కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గుర్తొస్తారు మనం, ఎందుకంటే ఏపీలో ఆయన బీజేపీ తెలుగుదేశంతో కలిసి బయలుదేరి మధ్యలో వామపక్షాల దగ్గరికి వచ్చి మళ్ళీ టీడీపీ దగ్గరికి చేరి వాళ్ళిద్దరూ కలిసి బీజేపీ దగ్గరికి చేరి అసలు మోదీ మహనీయుడు అనే దాకా వెళ్ళాడు. చెగువేరా దగ్గర నుంచి వినాయక్ దామోదర్ సావర్కర్ దగ్గరికి వెళ్ళాడు. నేను అసలు చాలా రాజకీయం మారుస్తానన్న వ్యక్తి వాళ్ళకు దాదాపు వాళ్ళకి పెద్దపీట వేసి తను సైడ్ అయిపోయారు. సనాతన ధర్మం లాంటి దాన్ని కమల్ హాసన్ చాలా తీవ్రంగా దాని మీద దాడిని ఆయన ఖండిస్తూ సామాజిక న్యాయం కావాలి, సనాతన ధర్మంలో కొన్ని అంశాలు మంచివి కాదు, ఆ మాట అన్నందుకు ఉదయనిధి స్టాలిన్ అంత వేటాడక్కర్లేదని ఆయన చెప్తుంటే పవన్ కళ్యాణ్ తానే సనాతన ధర్మం కావాలని చెప్తూ ఉన్నారు. కాబట్టి పెద్ద రాజకీయవేత్తలు, పెద్ద రాజకీయ పార్టీల స్థాపకులు కాకపోయినా కమల్ హాసన్ను పవన్ కళ్యాణ్ మధ్య పోలిక పెట్టి చూస్తే కొన్ని సిద్ధాంతాలు, కొన్ని భావాలకు నిలబడడంలో కమల్ హాసన్ చాలా దృఢంగానే ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. నిజంగా అది అభినందనీయమైంది. ఎన్టీఆర్ కూడా ఆయన పేద ప్రజల పక్షంగా ఉండాలి, సంక్షేమం చేయాలి, ఇవన్నీ గట్టిగా ఉన్నాడు. బీజేపీ అయోధ్య రామ మం రామ రథయాత్ర, రాముడు రామ మందిరం అది వదిలేయండి, దాన్ని రాజకీయాలతో ముడిపెట్టి రథయాత్ర చేసినప్పుడు అద్వానీని ఆక్షేపించాడు ఎన్టీఆర్. వాళ్ళతో పొత్తు పెట్టుకోవడానికి కూడా నిరాకరించాడు. కానీ చంద్రబాబు నాయుడు దాన్ని పూర్తి భిన్నంగా చేశాడు. ఆ చరిత్ర మళ్ళీ మనం తెలుసుకుందాం. కానీ కమల్ హాసన్ అలా కాకుండా దెబ్బ తిన్నా కానీ సరైన విధానానికి కట్టుబడి ఉంటాననే వైఖరి తీసుకోవటం నిజంగా మెచ్చుకోదగింది. ఆ గట్టిదనం, దృఢత్వం కూడా అవసరమే. రాజ్యసభకు ఆయన వెళ్తారా, వేరే వాళ్ళు వెళ్తారా? బహుశా ఆయనే వెళ్ళమని అడుగుతారు. ఎందుకంటే అది వరకు జయలలిత కానీ, శివాజీ గణేశన్ కానీ ఇలాంటి వాళ్ళు వెళ్ళేవాళ్ళు తమిళనాడు నుంచి. ఎంజీఆర్ రాష్ట్ర రాజకీయాలకే ఉండేవాళ్ళు కానీ అందువల్ల ఇప్పుడు కమల్ హాసన్ కూడా రాజ్యసభకు వెళ్తారేమో.